కాంగ్రెస్ పార్టీలో ఉన్న కార్యకర్తలు కూడా ఆత్మహత్య చేసుకుంటున్నారు రీసెంట్గా ముందు సంబంధించిన సీతక్క ఇలాకల్లో ఏదో సోషల్ మీడియాలో ఒక మెసేజ్ మిసేజ్ పెట్టిన చెప్పి ఆయన ఎడిస్ అయినా ఎక్సోసైజ్ చేసుకొని చనిపోయినాడు సో ఎట్లా చూస్తాను నేను చెప్పి సి ఆత్మహత్యలు ఇదొక పరంపర అయిపోయింది తెలంగాణలో ఇది జరిగిన అంటే మనిషికి వాల్యూ లేకుండా అయిపోయింది అమ్మ నువ్వు ఎక్కడ ఎవరు చచ్చిపోయిన ఇప్పుడు మన ఇంట్లో చచ్చిపోతే మనకు ఆ సోయి ఉంటది ఎవరు ఏ అంశము దేని గురించి దేని గురించి చచ్చిపోతున్నాడు అనే దాన్ని నువ్వు కూలంకుశంగా ఎవరు కూడా ఈ పాలకులు దాని సైడ్ పోయి అరే ఇంకొకటి ఇటువంటిది జరగొద్దు అని చెప్పి ఆ లైన్ తీసుకోబోతున్నారు సర్పంచ్ కూడా చచ్చిపోతున్నా బిల్లులు రాక సర్పంచ్ కూడా చచ్చిపోతున్నాడు మొన్న ఒక నిర్మల్ సైడ్ నేను పోయి వచ్చిన ఆ జగితాలు వేసిన తర్వాత మళ్ళా నిర్మల్లా ఒక లేడీ సర్పంచ్ తన కూడా మందు దాగింది ఆత్మహత్య అటెంప్ట్ చేసింది తను కూడా అంటే ఎందుకు జరుగుతున్నాయి మీరు వీళ్ళు వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు బిల్లులు ఇస్తా అన్నారు వచ్చిన తర్వాత ఆ చోల్ మేమెందుకు ఇస్తాం అది మీ పాత గవర్నమెంట్ లో జరిగినాయి మేమెందుకు ఇస్తామది వాళ్ళు వాళ్ళు ఇళ్ళల్లో పనులు చేసుకుని అడుగు అడగలేదు కదా లేకపోతే బిడ్డ పెళ్లికి కట్నం ఇచ్చి ఆ పైసలు అడుగలేరు కదా నిన్ను నువ్వు గవర్నమెంట్ ప్రజల గురించే ప్రజల సౌకర్యార్థము ఒకరు రైతు వేదికలు కట్టిండ్రు ఒకరు బడుల క్లాసులు క్లాస్ రూమ్ కట్టిండ్రు ఒకరు బల్లాలు తెప్పించరు రోడ్లు వేసిరు డ్రైనేజ్ వేసిరు అని ప్రజలు వాడుకుంటున్నారు కదా అవి కూడా ఇవ్వకుంటే వాళ్ళు ఏం కావాలి చిన్న చిన్న కుటుంబాలు నువ్వు ఇస్తా అమ్మ ఇదే రేవంత్ రెడ్డి అంతకు ముందు వచ్చి వాళ్ళ వేదికల మీదకి వచ్చి నేను నేను రాగానే చేస్తాను మీరు ఇప్పుడు కొట్లాడండి గల్లా వాటి కొట్లాడండి చాలా ముచ్చు చాలా ముచ్చట్టు మాట్లాడాడు వచ్చినాక నేను ఇయ్య అంటే ఏం కాదు వాళ్ళు పుస్తల అమ్ముకునే పరిస్థితి వస్తుంది ఆయననే అన్నాడు పుస్తకల అయిపోయింది ఇప్పుడు లాస్ట్ కి ఏమున్నది బరువు కాపాడుకోలే చచ్చుకోవాలి పానం ఉన్నది కాబట్టి ఆ పానం కూడా తీసుకుంటాం